Hi friends, welcome back to Bhavishya Silk Farms. After long time నేను ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చా. అదేంటంటే ఫౌల్ పాక్స్ అనమాట. సో జనరల్గా నన్ను చాలామంది ఫౌల్ పాక్స్ గురించి ట్రీట్మెంట్ పెట్టమని చాలాసార్లు అడిగారు. సో కానీ నాకు ఎప్పుడూ ఆ ప్రాబ్లం రాలేదు కాబట్టి ఆ వీడియో తీయలేకపోయినా. సో ఇప్పుడు మన బ్రాంచ్ ఫామ్లో ఈ ఫౌల్ పాక్స్ అనేది కనిపించింది. సో యాక్చువల్గా ఫౌల్ పాక్స్ అంటే జనరల్గా మనం అమ్మవారి పూసింది అంటాం కదా, అట్లా అని అనొచ్చు, ఇంగ్లీష్లో ఫౌల్ పాక్స్ అని అనొచ్చు అనమాట. సో ఈ ఫౌల్ పాక్స్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసి డెర్మల్ ఫౌల్ పాక్స్ అనమాట. అంటే ఈ కోడి మీద ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇది డెర్మల్ ఫౌల్ పాక్స్ అనమాట. అంటే మొహానికి వీప్ మీద ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొహం అంతా మీకు ఏదో పొక్కుల్లాగా వచ్చింది, ఎండిపోయి ఉంటాయి పొక్కులు. అట్లానే ఈ వీప్ మీద కూడా చిన్న చిన్న పొక్కుల్లా కనిపిస్తుంది. చూస్తున్నారా, ఈ సేతువ పిల్లలకి క్లియర్గా కనిపిస్తుంది. వీప్ మీద, అట్లనే ఈ ముడ్డు మీద, ఈ తోక దగ్గర, ఈ మొహం దగ్గర కూడా ఇట్లాగా ఎండిపోయినట్టు మనకు కనిపిస్తుంది. దీన్ని మనం డెర్మల్ ఫౌల్ పాక్స్ అంటాం. అట్లనే ఇంకో ఫౌల్ పాక్స్ కూడా ఉంటుంది. అదేంటంటే diphtheritic forms of fowl pox అంటారు. అది ఎట్లా ఉంటుందంటే కొంచెం సివియర్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు కాకుండా నోట్లో కూడా మీకు ఆ పొక్కులు కనిపిస్తుంటాయి.
ఈ డోర్ వేస్తే బయటకు వస్తున్నాయి. డోర్ వేస్తే బయటకు వచ్చినాయి.
అట్లానే కంటి మీద, ఈ ముక్కుల మీద కూడా పెద్ద పెద్ద ఫౌల్ పాక్స్లు వచ్చి లైట్గా దాని నుంచి సిక్రేషన్స్ కారుతున్నట్టు ఉంది, అంటే ఒక వాటర్ లాగా చీమిలాగా కారుతున్నట్టు ఉంటుంది. అది మీకు diphtheritic forms of fowl pox అంటారు. అయితే ఇవి ఉన్నప్పుడు ఈ డెర్మల్ ఫౌల్ పాక్స్లో ఎట్లా అంటే కోడి జస్ట్ లైట్ సైనసైటిస్లో వస్తుంది, అంటే లైట్గా జలుబులాగా వస్తుంది, బాడీ టెంపరేచర్ కొంచెం రేజ్ అవుతుంది అనమాట. కానీ కోడి చనిపోవడం అనేది మ్యాక్సిమం జరగదు. కానీ ఏంటంటే ఫీడ్ తీసుకోవడంలో అంతగా ఇంట్రెస్ట్ చూపించదు, లైట్గా ఫీడ్ తీసుకుంటుంది. బట్ నేను రెండో చెప్పినట్టు డిప్థెరటిక్ ఫార్మ్స్ ఆఫ్ ఫౌల్ పాక్స్లో ఎట్లా ఉంటుందంటే కోడికి డెత్ రేట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఎట్లా అంటే అది ఈ ఫౌల్ పాక్స్ అనేవి వచ్చేసి జలుబు విపరీతంగా వచ్చి నాస్ట్రల్స్ మూసుకుపోతాయి, అంటే శ్వాస తీసుకున్నటువంటి ఆ రంధ్రాలు మూసుకుపోయి కోడి డెత్ జరగడం జరుగుతుంది. బట్ ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి డెర్మల్ ఫౌల్ పాక్స్ మాత్రం ఆ విధమైనటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఈ డోర్ వేస్తే బయటకు వస్తున్నాయి.
జస్ట్ ఫీడ్ తీసుకోవడం కొంచెం తగ్గిస్తుంది, బాడీ టెంపరేచర్ లైట్గా రేజ్ అవుతుంది, లైట్గా మనకి సైనసైటిస్ అనేది ఉంటుంది అన్నమాట.
డోర్ వేస్తే బయటకు వచ్చినాయి.
సో ఈ ఫౌల్ పాక్స్ని మనం మ్యాక్సిమం ఇంగ్లీష్లో మందులేమి లేవు అనమాట. ఎందుకంటే ఇది వైరల్ డిసీజ్. వైరల్ డిసీజ్కి జనరల్గా ఏ విధమైన మందులు ఉండవు అనమాట. జస్ట్ దాన్ని తగ్గించుకోవడానికి మాత్రమే మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి. అయితే ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అంత తొందరగా ప్రాబ్లం తగ్గదు, at least fifteen to twenty days time తీసుకుంటుంది అనమాట. సో అయితే దీన్ని కంట్రోల్ చేయడానికి ఇంగ్లీష్లో ఏ విధమైన మందులు లేవు. ఎవరైనా ఉన్నాయన్నా సరే మీరు దాన్ని నమ్మకండి. అయితే ఈ ప్రాబ్లంకి మనకి ఆయుర్వేదిక్లో కానీ హోమియోపతిలో కానీ మెడిసిన్ ఉంది. అయితే హోమియోపతిలో మెడిసిన్ ఏముందనేది ఇప్పుడు మీకు చూపిస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్సాజోన్. ఇది మనకి డెక్కన్ హోమియోపతి అనేటువంటి ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ హైదరాబాద్లో ఉంది. వాళ్ళు ఈ మెడిసిన్ని ఫైవ్ లీటర్స్ బాటిల్లో సప్లై చేస్తున్నమాట. ఈ ఈ పల్సాజోన్ అనేది మనకి dermal and diphtheritic forms of fowl పాక్స్కి control చేయడంలో, at the same time spread కాకుండా ఉండడంలో కూడా బాగా ఎఫెక్టివ్గా చూపిస్తుంది అనమాట. ఎందుకంటే నాది ఒక బ్రాంచ్ ఆఫీస్లో, బ్రాంచ్ ఫామ్లో ఫోర్ ఫిఫ్టీ బర్డ్స్ ఉన్నాయి. దాంట్లో three months birds one fifty, remaining two hundred birds day old chicks, ఇంకా వేరే వన్ మంత్ చిక్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మీకు ట్వంటీ డేస్ చిక్స్. ఇవి కూడా సేమ్ ఫామ్లో ఉన్నాయి. బట్ నేను ఆ మెడిసిన్ యూజ్ చేయడం వలన ఆ త్రీ మంత్స్ బర్డ్స్కి వచ్చినటువంటి ఇన్ఫెక్షన్ అనేది ఈ బర్డ్స్కి రాకుండా కంట్రోల్ అయిందనమాట. Even not even one bird కూడా ఈ ఫౌల్ పాక్స్ అనేది అటాక్ కాలేదు. జనరల్గా మెడిసిన్ యూజ్ చేయకపోతే మాత్రం ఫామ్లో ఉన్న ప్రతి బర్డ్కి వచ్చేస్తుంది. సో నేను వాడిన ట్వంటీ డేస్ తర్వాత ఈ బర్డ్స్ని చూడండి. సేమ్ మీకు ఇందాక వీడియోలో చూపించినటువంటి బర్డ్స్ని మళ్ళీ మీకు చూపిస్తున్నా. బట్ ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది. చూస్తున్నారా, మొహాలు క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్ వీడియో తీసినప్పుడు ఈ వీడియోకి ఎగ్జాక్ట్లీ ట్వంటీ డేస్ డిఫరెన్స్ ఉంది. మీకు చూస్తున్నారా, వీపు మీద మీకు చూపించిన ఇందాక చూపించినటువంటి ఆ మచ్చలన్నీ కంప్లీట్గా తగ్గిపోయినాయి. చూస్తున్నారు కదా, క్లియర్గా ఫేస్ మంచి ప్రామినెంట్గా కనపడుతుంది. చూస్తున్నారా, ఏ విధమైనటువంటి మచ్చలు లేవు, మొత్తం రాలిపోయినాయి. ఈ మెడిసిన్ మనం రెగ్యులర్గా వాడుతూనే ఉండాలన్నమాట. అయితే ఇదిగో చూసింది, మీకు మొత్తం తగ్గిపోయింది, చూస్తున్నారా. సో ఈ మెడిసిన్ అనేది డేలో అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అవర్స్ రెగ్యులర్గా వెళ్ళేట్టుగా చూసుకోవాలి. ఇదిగోండి పల్సోజోన్ చూస్తున్నారు కదా, పల్సోజోన్ అనేది ఈ మెడిసిన్ మనకి అప్రాక్సిమేట్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది, five litre bottle. Deccan homeopathy pharmaceutical company వాళ్ళు దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు అనమాట. సో దీన్ని నేను ఒక ట్వంటీ డేస్ రెగ్యులర్గా వాడినాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే మెడిసిన్ ఇవ్వడం జరిగిందనమాట. Twenty M L per hundred birds లెక్కన మనం కోళ్ళకి తాపించడం జరిగింది. తాగించిన తర్వాత కోళ్ళు చాలా యాక్టివ్ అయిపోయినాయి. సో డెత్ రేట్ అనేది అస్సలు లేదు. ఎందుకంటే ఈ డెర్మల్ ఫౌల్ పాక్స్లో డెత్ రేటు చాలా తక్కువ ఉంటుందన్నమాట. చూస్తున్నారా, మనం కంప్లీట్గా తగ్గిపోయిన తర్వాత కోళ్ళు చాలా యాక్టివ్గా, చాలా అగ్రెసివ్గా, మంచిగా ఫీడింగ్ బాగా తీసుకుంటున్నాయి అన్నమాట. సో గ్రోత్ రేట్ కూడా చాలా మంచిగా ఉంది. గ్రోత్లో కూడా ఏ విధమైనటువంటి ప్రాబ్లం రాలేదు. ఈ ఇన్ఫెక్షన్ వచ్చిన ట్వంటీ డేస్లో కూడా గ్రోత్లో ఏ విధమైన ప్రాబ్లం లేదు. అట్లనే స్ప్రెడ్ అవ్వడం కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఇదే ఫామ్లో మనకి ట్వంటీ డేస్ పిల్లలు, ట్వంటీ డేస్ టెన్ డేస్ పిల్లలు, ఈవెన్ మనకి డే ఓల్డ్ పిల్లల్ని కూడా నేను మెయింటైన్ చేశాను. ఎందుకంటే మీకు ఇందాక చూపించిన పల్సోజోన్ మెడిసిన్ని రెగ్యులర్గా ఈ కోళ్ళకి అట్లా నా చిన్న పిల్లలకి మూడు రకాల వయసు ఉన్న కోళ్ళకి ఇవ్వడం వలన స్ప్రెడ్ అవ్వడం అనేది కంప్లీట్గా తగ్గిపోయింది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నేను ట్రై చేశాను, హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయింది. సో మీరు కూడా ఇదే ట్రీట్మెంట్ యూస్ చేసి మీకు వచ్చిన ఫౌల్ పాక్స్ ప్రాబ్లం, మీ కోళ్ళకు వచ్చిన ఫౌల్ పాక్స్ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. అట్లనే మీకు ఈ కోళ్ళు ఈ మొహం మీద ఉన్నటువంటి మచ్చలు ఎక్స్టర్నల్గా కూడా మీరు ఒక ఆయింట్మెంట్ ఇవ్వచ్చు. ఆ మెడిసిన్ నేను చెప్పిన పల్సోజోన్ మెడిసిన్తో పాటు దీని మీద మీరు తూజా అని ఒక ఆయింట్మెంట్ దొరుకుతుంది, అది కూడా హోమియోపతి ఆయింట్మెంటే. ఆ తూజా ఆయింట్మెంట్ని మీరు ఎక్స్టర్నల్గా కూడా అప్లై చేయండి. సో మీకు ఎక్స్ట్రా రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు మీకు వచ్చినటువంటి కోళ్ళ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయడానికి, అట్లనే తగ్గించడానికి ఉపయోగపడుతుంది. Thank you my dear friends, thank you.